మనకు ఎంతకాలం నుంచి అగ్రహారం గేట్, ఒంగోలు టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అగ్రహారం గేట్ అనేది ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతూ ఒక అండర్ బ్రిడ్జ్ వస్తే బాగుంటుంది, లేకపోతే ఓవర్ బ్రిడ్జ్ వస్తే బాగుంటుంది అని ఒక ఆలోచనతో ఉన్న సమయంలో ప్రతిపాదనలు మేము రైల్వే శాఖ అధికారుల దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారితో కూడా అప్పుడు పీయూష్ గోయల్ గారు ఉన్నారు, అప్పుడు కూడా ఓ 4-5 ఏళ్ల క్రితం దీనిని ఒక అండర్ బ్రిడ్జే నిర్మాణం చేస్తామనేది subject to that municipal corporation వాళ్ళు ఈ డ్రైనేజ్ ఫెసిలిటీ కొరకు వాళ్ళు ఎప్పుడు హెవీగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ వర్షాలు ఎక్కువగా ఉంటే ఎక్కువగా వాటర్ ఏంటంటే లిఫ్ట్లో తీసేయటం అన్నీ క్లియర్ చేసేదాని కొరకు బాధ్యత తీసుకుంటారనేది ఒక అండర్టేకింగ్ తీసుకున్న తర్వాత ఈరోజు జనరల్ మేనేజర్ గారు ఇవన్నీ పూర్తిగా LC number 207 N Agraharam gate, ఆ గేటుని ఏంటంటే తొలగించి ఆ రైల్వే రోడ్ అండర్ బ్రిడ్జ్ అనేది ఒకటి ప్రారంభం చేసేదాని కొరకు ముందే ఎస్టిమేట్స్ వేసి ఒక కాంట్రాక్టర్ కూడా ఫైనలైజ్ అయినది. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా క్లియర్ అయిన తర్వాత కొంత ఈ తర్జన భర్జనలు అనేది హెవీగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏ విధంగా డ్రైనేజ్ అనేది వాటర్ అనేది దాన్ని లిఫ్ట్లో ఏ విధంగా తీసుకెళ్ళిపోతారు, బయటకు తోలేస్తారు కూడా అనేది ఆలోచనతో ఉండబట్టి కొంత ఆలస్యం జరిగింది. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల పూర్తిగా అయిపోయినాయి. ఇంకా త్వరితగతిన దీనిని మనం శంకుస్థాపన చేసుకొని గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు కూడా దీన్ని పదే పదే నన్ను ఎప్పుడు కూడా ఏమైపోతుంది ఏమైపోతుంది నా అని అంటూ ఉండేవారు. ఎంపీ గారు నేను కలిసిన తర్వాత కూడా దీనిని లేదు ఎమ్మెల్యే గారు ఇది ఖచ్చితంగా రాబోతుంది, కొంత సమయం ఆలస్యమైనా అని చెప్పాము. మేమిద్దరం కలిసి దాన్ని శంకుస్థాపన కార్యక్రమంలో కూడా పాల్గొంటామని చెప్తుండ్రు. చాలా సంతోషమైన విషయం ఇది. ఎప్పటికీ చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ బ్రిడ్జి అనేది కూడా ఇప్పుడు మనకు శాంక్షన్ అయిపోయి పనులు ప్రారంభం చేసుకున్న దాని కొరకు ముందుకు వెళ్ళటం అనేది magunta కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను ఈ రైల్వే అధికారుల్ని అందరినీ కూడా వారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను.